బీజేపీ పార్టీలో చేరిన పెద్దేముల్ మండల యువకులు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్. దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పరిపాలనా విధానాలు నచ్చి స్వచ్ఛందంగా యువకులు బీజేపీ పార్టీలో చేరడం సంతోషకరంగా ఉందని బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ అన్నారు. మంగళవారం వికారాబాద్ జిల్లా తాండూర్ నియోజకవర్గంలోని పెద్దేముల్ మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన వివిధ పార్టీ యువకులు బీజేపీ పార్టీలో చేరారు. పట్టణంలోని పార్టీ కార్యాలయంలో భారీ సంఖ్యలో యువకులు బీజేపీ పార్టీలో చేరారు. వీరందరికీ బీజేపీ పార్టీ కండువా కప్పి పార్టీలోకి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ను ఆహ్వానించారు. ఈ సందర్భంగా యువకులు మాట్లాడుతూ నరేంద్ర మోడీ చేస్తున్న పరిపాలన దృష్ట్యా పార్టీలో చేరడం జరిగిందని అన్నారు. అనంతరం యువ రమేష్ కుమార్ మాట్లాడుతూ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పది సంవత్సరాల పాలనకు ఆకర్షణ శక్తులైన యువకులు పార్టీలో చేరడం సంతోషకరంగా ఉందన్నారు. ఇదే స్ఫూర్తితో మరోసారి బీజేపీ ప్రభుత్వం ఏర్పడాలంటే యువకులు అందరూ మరోమారు బీజేపీకి ఓటు వేసే విధంగా ప్రజలందరికీ తెలియజేయాలన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు హరీష్ గౌడ్, మాజీ అధ్యక్షులు సందీప్, మండల ఇన్ఛార్జ్ గాజుల శాంతకుమార్, సీనియర్ బీజేపీ నాయకులు పటేల్ విజయ్ కుమార్ మరియు యాదయ్య, రామచందర్, కృష్ణ వెంకటేష్ తదితరులున్నారు.
ఉన్నాం సార్. కాంగ్రెస్కి ఓటేసి మోసపోయినాము. బీజేపీ బీజేపీ తెలంగాణ చాలా మంచి పార్టీ. మోదీకి ఎట్లా చేసి గెలిపించాలి ఈసారి, మూడోసారి మూడోసారి హండ్రెడ్ పర్సెంట్ గెలిపించాలి అనుకుంటూ బీజేపీలో జాయిన్ అయినాం సార్.
పెద్దేముల్ మండల్ హోమ్లనాయక్ తండా గ్రామం నుంచి వచ్చిన యువకులకు బీజేపీ పార్టీలో ఈరోజు జాయిన్ అయిన యువకులకు అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు హోమ్లనాయక్ తండా నుంచి యువకులు భారీ మొత్తంలో బీజేపీ పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ఇలాగే పెద్దేముల్ మండలంలోని వివి వివిధ తండాలలో జాయిన్ కావాలని కోరుకుంటూ, మీరు గిట్ట మీకు ఫ్రెండ్స్ కానీ స్నేహితులు కానీ చుట్టాలు కానీ ఉన్న వాళ్ళకి గిట్ట మోటివేట్ చేసి అందరినీ బీజేపీ పార్టీలో జై జాయిన్ చేయించాల్సిందిగా కోరుతూ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
జనతా పార్టీ నరేంద్ర మోడీ గారికి చెందుతుంది. కాబట్టి మనమందరం కూడా ఈ యొక్క ఐదు వందల సంవత్సరం వరకు మనం వేచి చేసినాం, రామ మందిరం యొక్క నిర్మాణం జరగలేదు. అదే నాయకత్వం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ యొక్క భవ్యమైనటువంటి రామ మందిరం నిర్మించుకున్నాం. అట్లా ఆయన చెప్పిందే తప్పకుండా చేస్తాడు. కాబట్టి మనము మోదీ గ్యారంటీ. కాబట్టి మనమందరం కూడా మోడీ యొక్క గుర్తు కమలం పువ్వు గుర్తు, కొండ విశ్వేశ్వరరెడ్డి గారి యొక్క గుర్తు కమలం గుర్తు. కాబట్టి మీరందరూ కూడా కమలం పువ్వు గుర్తుపై ఓటేసి ఈ బ్యాలెట్లో రెండో సీరియల్ నెంబర్ ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా పెద్దవాళ్లకు, ముసలి వాళ్ళకు వాళ్ళకు తెలియదు కాబట్టి కొండ విశ్వేశ్వరరెడ్డి పేరు మీద ఇంకా కొంతమంది ఉన్నారు. అవన్నీ కాకుండా రెండో గుర్తు కమలం పువ్వు గుర్తు. తప్పకుండా మీ యొక్క అమూల్యమైన ఓటు మీరు అందరూ కూడా ఇంకొక ఐదు రోజులు సమయం ఉంది, మీ యొక్క తాండాలో తిరిగి కమలం పువ్వు గుర్తు గుర్తుకు బయట వేయించాల్సిందిగా కోరుతూ ధన్యవాదాలు.
కానీ మనము ఓటేయదలుచుకుంటే విశ్వేశ్వరరెడ్డి గారికి ఓటేస్తే, విశ్వేశ్వరరెడ్డి గారిని గెలిపించుకుంటే విశ్వేశ్వరరెడ్డి గారు పోయి పార్లమెంట్లో ఓటేస్తారు కాబట్టి నరేంద్ర మోడీ గారికి మనం కూడా ఓటేసిన వాళ్ళం అవుతాం. అంటే దేశ భవిష్యత్తులో నరేంద్ర మోడీ గారికి ఓటేయాలి ఒక్కసారైనా అన్న కోరిక మనకు తీరుతుంది. కాబట్టి ఆ విధంగా ముందుకు సాగుతూ మీరందరూ కూడా భారతీయ జనతా పార్టీకి వెన్నుదన్నుగా ఉండి మీరు గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ మీలాగానే మీ మిత్రులని, మీ కుటుంబ సభ్యులని అందరినీ కూడా భారతీయ జనతా పార్టీ పట్ల ఆకర్షితులను చేయాలని చెప్పేసి ఓటేయించాలని మీరందరూ కూడా పార్టీలోకి జాయిన్ అయినందుకు మళ్ళీ ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
అందరికీ నమస్కారం. ఇవాళ భారతీయ జనతా పార్టీలోకి తాండూరు నియోజకవర్గంలో ప్రతి గ్రామం నుంచి కూడా పెద్ద ఎత్తున పార్టీలో చేరడానికి స్వచ్ఛందంగా రావడం చాలా సంతోషకరం. అదే సందర్భంగా ఇవాళ పెద్దేముల్ మండలం ఓమ్లానాయక్ తాండా నుంచి సుమారుగా యాభై మంది యువకులు స్వచ్ఛందంగా భారతీయ జనతా పార్టీ పరిపాలన నచ్చి నరేంద్ర మోడీ గారిని మరోసారి ప్రధానమంత్రి చేయాలంటే చేవెళ్ల పార్లమెంటు అభ్యర్థి అయినటువంటి కొండా విశ్వేశ్వరరెడ్డి సార్ గారిని గెలిపిస్తాం, కమలం గుర్తుకు ఓటేస్తాం, మా కుటుంబ సభ్యులతో పాటు మా ఊర్లో మా ఫ్రెండ్స్ని బంధువులందరితోటి కూడా ఓటేసి గెలిపిస్తామని చెప్పి రావడం చాలా సంతోషకరం. ఈ సందర్భంగా వారందరూ కూడా భారతీయ జనతా పార్టీలోకి స్వాగతం పలుకుతూ రాబో రోజుల్లో ఈ మిగిలిన కొన్ని రోజుల్లోనే అందరూ కూడా పెద్ద ఎత్తున ప్రచారంలో పాల్గొని కేంద్ర ప్రభుత్వ పథకాలు ఈరోజు ప్రతి గడప గడపకు చేరినాయి. దాదాపుగా ప్రతి గ్రామంలో కూడా ఈరోజు సీసీ రోడ్ల దగ్గర నుంచి అనేక రకాలైనటువంటి అభివృద్ధి పథకాలకు సంబంధించినటువంటి నిధులన్నీ కూడా కేవలం కేంద్రంలో నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభుత్వం ద్వారా మాత్రమే వచ్చినాయనే విషయాన్ని అందరూ కూడా గ్రహిస్తూ ఉన్నారు. మొన్నటికి మొన్న కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలని కళ్ళబొల్లి మాటలు చెప్పి ప్రజల్ని మోసపెట్టి దండ వాళ్ళ యొక్క ఓట్లని దండుకుని అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకపోగా కనీసం ఇలాంటి యువకులను పట్టించుకునేటటువంటి పరిస్థితిలో లేదు. ఏమాత్రం కూడా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన లేదు. అధికారంలోకి రావాలి, అనేక రకాల పథకాల పేరు మీద స్కాములు చేయాలన్నటువంటి ఆలోచన తప్ప ఇంకో ఆలోచన లేనటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా మెజారిటీ హిందూ సమాజం ఒకవైపు ఉంటే కాంగ్రెస్లో ఉన్నటువంటి రంజిత్ రెడ్డి గారు కావచ్చు, ఆ నాయకులు కావచ్చు, కేవలం ఈ హిందూ దేవాలయాల మీద దాడి చేస్తూ హిందూ సాంప్రదాయాలను, హిందూ విధి విధానాలను, హిందూ సమాజాన్ని విచ్ఛిన్నం చేయాలనే ఆలోచన తప్ప ఈ సమాజ నిర్మాణంలో వాళ్ళ యొక్క పాత్ర ఏమాత్రం కూడా లేదు. కేవలం నికార్సైనటువంటి జాతీయవాదులైన భారతీయ జనతా పార్టీ ప్రధానంగా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు సేవ చేయాలనే దృక్పథంతో రాజకీయాలకు వచ్చిన సందర్భంగా వారు భారతీయ జనతా పార్టీ అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి సరైన వారసుడిగా, సరైనటువంటి సేవకుడిగా మనందరికీ మనం గెలిపిస్తే మనందరి నాయకుడై ఈ ప్రాంత అభివృద్ధి కోసం పాటుపడతాడని చెప్పేసి మీకు అందరూ కూడా తెలియజేస్తూ మరొకసారి మీరు పార్టీలోకి వచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఈ గోర్మాటి సమాజం, బంజారా సమాజం అంతా కూడా చాలా గొప్పది. ఈరోజు తాండూరు నియోజకవర్గంలో చాలా పెద్ద ఎత్తున తండాలు ఉన్నప్పుడు కూడా మీరు ఎవరు కూడా ఎవరిపైన ఆధారపడకుండా మీ స్వయం కృషి చేత అనేక రకాలైన వ్యాపారాలు కావచ్చు, పని కావచ్చు, ఏ ఇతరత్ర ఎన్ని వ్యాపకాల ద్వారా సంపాదించిన ప్రతి రూపాయి కూడా ఈరోజు ఆధ్యాత్మికంగా ఈరోజు ప్రతి తండాల్లో కూడా మంచి మంచి గుడులు కట్టి అందరూ కూడా కలిసిమెలిసి ఉండేటటువంటి వాతావరణం నెలకొల్పడం లోపల గోర్మాటి సమాజం చాలా ముందుంది. అయినప్పటికీ కూడా ఇక్కడ ఉపాధి లేకపోతే బొంబాయి, పూనా, సోలాపూరు, దుబాయ్ అట్లాంటి దేశాలకు బయటికి వెళ్ళి కూడా ఈరోజు వాళ్ళ జీవనోపాధి కొనసాగిస్తూ అక్కడ సంపాదించిన ప్రతి రూపాయిని కూడా వచ్చి పల్లెటూరులో ఖర్చు పెడతా ఉన్నారు. కాబట్టి చాలా సంతోషకరం. గోర్మాటి సమాజానికి భారతీయ జనతా పార్టీ వెన్నుదన్నుగా ఉంటుంది. మీకు అన్ని రకాల సహాయ సహకారాలు మేము అందిస్తాం. భారతీయ జనతా పార్టీగా ఈరోజు మిమ్మల్ని మిమ్మల్ని కూడా మేము కుటుంబ సభ్యులుగా భావిస్తా ఉన్నాం. మనందరం ఒకటే కుటుంబంగా ఈరోజు రాబో రోజుల్లో నరేంద్ర మోడీ గారిని మరోసారి ప్రధానమంత్రి చేయడం కోసం మనందరం కూడా కలిసి కృషి చేద్దామని చెప్పి తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. భారత్ మాతా.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.